అందరికీ జై శ్రీరామ్. ముందుగా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. క్రోధినామ సంవత్సరం యొక్క అర్థం తెలుసుకుందాం. ఉదాహరణకి ఒకటి రెండు వేల ఇరవై సంవత్సరంలో వికృతినామ సంవత్సరం వచ్చింది మనకి. ఆ వికృతం అని అంటే ఆ సంవత్సరము ఒక రకమైనటువంటి ఇబ్బంది. మొత్తం ప్రపంచమంతా కూడా కోవిడ్ వల్ల అల్లకల్లోలం అయిపోయింది. అలాగే క్రోధినామ సంవత్సరం అని అంటే కోపానికి కారణం. క్రోధినామ సంవత్సరము అని అంటే మనిషికి మనిషికి మధ్య కోపము వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోపంతో మనిషి మనుషుల మధ్య తగాదాలు, చిన్న చిన్న విషయాలకి తగదాలు ఏర్పడి కోట్లాటలు ఏర్పడి పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఉంటాయి. మనిషికి కోపం వస్తే చిన్న పెద్ద ఏం చేస్తున్నాడనే విచక్షణ జ్ఞానాన్ని కూడా కోల్పోతారు. ఈ క్రోధినామ సంవత్సరంలో ఎక్కువగా భార్యాభర్తలకి, అన్నదమ్ములకి, కుటుంబం సభ్యుల మధ్యలో కలహాలు జరిగే అవకాశాలు చాలా ఉన్నాయి. ప్రతి చిన్న చిన్న విషయానికి కూడా పోలీస్ స్టేషన్కి వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ క్రోధినామ సంవత్సరము అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ ఈ యొక్క రాశి ఫలాలు మీ అందరికీ కూడా శుభం చే చేకూరాలని కోరుకుంటూ, అలాగే ఈ సంవత్సరంలో అందరినీ ఈ కోపం యొక్క ఉద్దేశం చాలా ఉంటుంది, ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి, ఈ కోపం యొక్క ప్రభావం చాలా ఉంటుంది కాబట్టి నవగ్రహ జపాలు, నవగ్రహ హోమాలు, నవగ్రహ శాంతి పూజలు మేము సంకల్పించినాము. అందరికీ మంచి జరగాలని ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమం సంప ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరగాలని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని సంకల్పించినాము. ఏది ఏమైనప్పటికీ అందరికీ క్రోధినామము శుభం జరగాలని కోరుకుంటూ శుభం భూయాత్. Vrishabha rashi. ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది, రాజ్యపూజ్యం ఏడు, అవమానం మూడు. గురుడు ఈ సంవత్సరము ఉగాది నుండి ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు మేషరాశిలో పన్నెండవ స్థానమై అశుభుడైనందున రుణ ప్రయత్నాలు తొందరగా ఫలిస్తాయి. స్థాన చలనాలు ఉంటాయి. శుభకార్యాల మూలకంగా ధనం ఖర్చు అవుతుంది. ప్రయాణాలు చేస్తారు. అన అనారోగ్యం ఏర్పడకుండా జాగ్రత్త తీసుకోవడం మంచిది. రెండు ఐదు రెండు వేల ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఒకటవ స్థానమై సాధారణ శుభుడైనందున వృత్తి ఉద్యోగ రంగాల్లో ఆలస్యంగా అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశం ఉంది. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకునే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త పడడం మంచిది. గౌరవ మర్యాదలకు బంధం వాటిల్లకుండా చూసుకోవడం కూడా అవసరం.
తర్వాత శని ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరాంతం వరకు మీనరాశిలో పదకొండవ స్థానమై శుభుడైనందున నూతన వస్తువు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభం యోగం ఉంటుంది. శుభకార్యాలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన కార్యక్రమం పూర్తవుతుంది. రాహు ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరాంతం వరకు మీనరాశిలో పదకొండవ స్థానమై శుభుడైనందున నూతన వస్తు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభ యోగం ఉంటుంది. శుభవార్తలు వింటారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేర్చుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందు వినోదాల్లో పాల్గొంటారు. ఒక ముఖ్యమైన పని పూర్తవుతుంది. కేతువు ఈ సంవత్సరం ఉగాది నుండి సంవత్సరాంతం వరకు కన్య రాశిలో ఐదవ స్థానమై సాధారణ శుభుడైనందున పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల చాలా జాగ్రత్త అవసరము. వృత్తి రీత్యా గౌరవ మర్యాదలు చాలా పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మనో ఉల్లాసాన్ని పొందుతారు. అనారోగ్య బాధలు ఉంటాయి. జాగ్రత్త పడటం మంచిది.